వేసవిలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా ఎమ్మెల్యే రాము కృషి, టీడీపీ నేత వెనిగండ్ల నాని. నందివాడ మండలంలో ఆర్ ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన నాయకులు. నందివాడ ప్రస్తుత వేసవి సీజన్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఎమ్మెల్యే రాము అన్ని విధాలుగా కృషి చేస్తున్నారని టీడీపీ నాయకులు వెనిగండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. స్వర్గీయ గాదిరాజు వెంకట రామారాజు జ్ఞాపకార్థం కుమారులు నాగరాజు, రామకృష్ణరాజు, కోటపల్లి ధర్మరాజు మరియు స్వర్గీయ తేరాబత్తుల పోతురాజు సంపూర్ణమ్మల జ్ఞాపకార్థం కుమారుడు చిన్న సుబ్బరాజుల దాతృత్వంతో నందివాడ మండలం పోలాసివారిపాలెంలో నూతనంగా ఏర్పాటు చేసిన సురక్షిత తాగునీటి ఆర్వో వాటర్ ప్లాంటును మండల నేతలతో కలిసి టీడీపీ నాయకులు వెనిగండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా వాటర్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించిన దాత వెయిట్ రిపీట్ ఈ సందర్భంగా వాటర్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించిన దాతలను రామకృష్ణ మరియు మండల టీడీపీ నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం చేస్తున్న కృషిలో దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భాగస్వాములు కావాలని వెనిగండ్ల నాని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో D C chairman Yarlagadda Ravibabu, senior T D P నాయకులు చేకూరి జగన్మోహన్ రావు, అందుగుల యేసుపాదం, సర్పంచ్ సింగాల రాధాకృష్ణ, గ్రామ టీడీపీ చింత కమలయ్య, పార్టీ నాయకులు మద్దాల రాజేష్, గొల్లపల్లి నాగబాబు, రామకూరి సాల్మాన్ రాజ్, బండి సుబ్రహ్మణ్యం, బొడ్డు ప్రకాశం, పండ్రీనాథ్ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు తాగి చెప్పండి ఎలా ఉన్నాయో.
తాతకాయలు
మాటలు గుర్తు పెట్టుకుని ఏ సమస్య వచ్చినా సరే ఎనీ టైం అందులో అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే.
ఎప్పుడు చిరకాల వాంఛ రోడ్లతో ఆవేళ కిందసారి గవర్నమెంట్లో అన్ని రోడ్లు చేయగలిగాం. వాటర్ వాళ్ళు అప్పుడే వాటర్ అడిగితే నాగబాబు గారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ.